అందరికీ జీవం పోస్తాడు బ్రహ్మ, ఆ బ్రహ్మకే ప్రాణమిచ్చిందొక అమ్మ. అమ్మ అన్న తీయని పిలుపుకు సృష్టిలో పర్యాయ పదం లేదు. పుట్టిన ప్రతి ప్రాణి మొదట పిలిచే పిలుపు అమ్మ. పురుడోసుకున్న ప్రతి తల్లికి బిడ్డను కనడం పునర్జన్మే అవుతుంది. తాను చచ్చి బ్రతికి బిడ్డకు జీవం పోసిన కళ్ళ ముందు నడయాడే దేవత అమ్మ. బిడ్డల ఆకలిని తెలుసుకుని అడగక ముందే అన్నం పెట్టే అమృతమూర్తి అమ్మ. బిడ్డ పుట్టినప్పటి నుంచి తాను చనిపోయేంత వరకు కంటికి రెప్పలా చూసుకునే కరుణామూర్తి అమ్మ. తాను క్షామంలో ఉన్న బిడ్డల క్షేమాన్ని కోరుకునే అల్ప సంతోషి అమ్మ. ఇటీవల కాలంలో అమ్మ అనే పదానికి ఎంత విలువ ఉందో నాకు తెలియదు, కానీ వృద్ధాశ్రమాల పేరు మాత్రం గొప్పగానే వినిపిస్తోంది. నవమాసాలు కనిపించి వాత్సల్యానురాగాలతో పెంచి పెద్దవాణ్ణి చేస్తే ఆ బిడ్డలు కడుపులో ఉన్నప్పుడు కాలితో తంతే ఆనంద కన్నీరు పెట్టుకునే అమ్మ, పెద్దయ్యాక కాలితో గుండెల మీద తంతుంటే పెట్టుకున్న కన్నీటి విలువే వృద్ధాశ్రమం. బిడ్డల కోసం సర్వస్వం కోల్పోయిన అమ్మలను ఆ బిడ్డలు విశ్రాంత వయసులో చేర్చే గూడు వృద్ధాశ్రమం. దీనికి కారణం తల్లి విలువ బిడ్డలకు తెలియకపోవడమే. ఇందుకే ఇండోనేషియాలో ప్రతి పాఠశాలలో తల్లి విలువ తెలియజెప్పడానికి ఒక రోజును కేటాయించారు. ఆ రోజు పిల్లలు తమ బడిలో తమ తల్లులకు కాళ్ళు కడిగి పాదాభిషేకం చేసి పాదాభివందనం చేస్తారు. ఆమె నుండి ఆశీర్వచనాలను పొందుతారు. ఇలా చేయడం వల్ల తల్లి గొప్పతనం బిడ్డలకు తెలుసుకుని భవిష్యత్తులో వృద్ధాశ్రమ రహిత ప్రపంచాన్ని ఏర్పాటు చేయవచ్చుననే ముఖ్య ఉద్దేశ్యం. ఈ పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 22వ తేదీ వసంత పంచమి నాడు అన్ని యాజమాన్యాల పాఠశాలల్లో అమలు చేయబోతున్నారు. ఇది చాలా గొప్ప విషయం. విద్యార్థులు అమ్మకు వందనం పేరుతో ఈ పథకాన్ని పండుగలా జరుపుకోబోతున్నారు. దీని నిర్వహణ కోసం ప్రభుత్వం ప్రతి పాఠశాల ఖాతాకు 2500 రూపాయలు జమ చేస్తోంది. ఈ పథకంతోనైనా పిల్లలు తమ తల్లి విలువ తెలుసుకొని భవిష్యత్తులో వృద్ధాశ్రమ రహిత రాష్ట్రాన్ని రూపొందించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా త్వరలో తల్లితో పాటు తండ్రి గొప్పతనాన్ని కూడా తెలియజేస్తూ నాన్నకు ప్రేమతో పథకాన్ని తేవాలని కోరుకుంటూ సదా మీ సేవలో సత్యం ప్రసాద్.